దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలి, మేళ్లతో నింపబడాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము నలభై తొమ్మిది ఐదు. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు చూడండి. దేవుని దృష్టికి మనము ఘనులముగా ఉన్నప్పుడు ఆయన మనకు బలం. దావీదు అంటారు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. చూసారా, మన దేవుని దృష్టిలో మనం ఎప్పుడు కూడా ఘనులుగా ఉండాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. యథార్థ హృదయంతో ఆయన బిడ్డలుగా జీవించాలి. అప్పుడే ఆయనకు నువ్వు ఘనుడిగా ఘనురాలుగా కనబడతావు. ఆయన నిన్ను అలా ఎప్పుడైతే మరి ఏర్పరచుకొని ఆయన బిడ్డగా నిన్ను అంగీకరిస్తారో అప్పుడు ఆయన నీకు బలం, నీకు ఆయుష్కాలం, ఆరోగ్యం ఇచ్చి ఐశ్వర్యం ఇచ్చి నిన్ను గొప్ప చేస్తారు. ఎంత గొప్ప దేవుడో చూసారండి. మరి ఆయన నీకు బలమై ఉన్నారా? ఆయన నువ్వు ప్రేమిస్తున్నావా? ఆయనతో నడుచుకుంటున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? అలా అయితే నిన్ను ఆయన ఎప్పటికీ చేయి విడిచిపెట్టరు. ఆయన నీకు బలమై ఉన్నారా? నీ కాపరి. దావీదంటారు, యెహోవా నా కాపరి, నాకు లేమే కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. నీవెప్పుడైతే దేవుని దృష్టిలో ఘనురాలుగా ఘనుడిగా కనబడతావో, పరిశుద్ధతగా యథార్థతగా నీతిమంతుడిగా కనబడతావో, అప్పుడే నీ దేవుని దృష్టిలో నీవు ఎంతో ధన్యురాలివి, ధన్యుడువు. అప్పుడు ఆయన నీకు బలమై ఉంటారు, నీ కాపరిగా ఉంటారు, నీకు యజమానుగా ఉంటారు, అధిపతిగా ఉంటారు. నిన్ను ఆయన ఎప్పటికీ కూడా త్రోసివేసే దేవుడు కాదు. సర్వశక్తి కలిగిన దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? నీ కొరకు ప్రాణం పెట్టింది నిన్ను విడవడానికి కాదు. సర్వము కూడా నీటి చుక్క రక్తపు బొట్టు, ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన నీ కొరకు కార్చారు. నీళ్లు రక్తము కలిసి లాస్ట్ని మరి ఆఖరు ఒక మరి బల్లెంపోటుతోనే నీళ్లు రక్తం కలిసి కిందకొచ్చాయి. ఆఖరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు కార్చింది నిన్ను విడవడానికి కాదు. ప్రియ సహోదరి సహోదర, దేవునిని ప్రేమించు, ఆయన బిడ్డగా జీవించి ఆయన సన్నిధిలో ఘనుడిగా ఘనురాలుగా నీవెంచబడాలి. దేవుడు అందుకే నీ కొరకు ప్రాణం పెట్టింది. నీ ప్రభు నీకు బలమైన దేవుడు, శ్రమల్లో వదిలి వెళ్ళిపోయే దేవుడు కాదు.
నీ పరిస్థితిని అంతా ఎరిగిన దేవుడు నిన్ను నిదానించి చూస్తూ ఆయన దృష్టి నీ మీద పెట్టి నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. కాబట్టి ఎవరు కూడా భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభువా. నీవే సర్వశక్తి కలిగినటువంటి మహాగణుడు, మహారాజు. ఎవరైతే నిన్ను ప్రేమించి నీలో యథార్థతగా జీవిస్తారో వారు నీ దృష్టిలో ఘనులుగా కనబడుతున్నారన్న ప్రభువా. నీ బిడ్డలు నీతో యథార్థతగుంటే నీవే వారికి బలమై ఉన్న దేవుడు. సర్వశక్తిమంతుడా, సహాయం చేయి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఏ బిడ్డలు ఏ కష్టాల్లో బాధలు ఉన్నారో ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. రోగులైతే స్వస్థపరిచి, అక్కర్లుంటే తీర్చి, అందరి బంధకాలు తెంచి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.